హలో అందరికీ హాయ్. నేను ఒక వంటకం చేస్తున్నాను చూడండి. చూడండి, ఉగాది స్పెషల్ nuvvulabobbatlu చేస్తాను చూడండి. ఇదిగోండి నువ్వులు, 200 గ్రాముల నువ్వులు. ఇవి 100 గ్రాముల నువ్వులు తీసుకున్నాను, 300 గ్రాములు బెల్లం తీసుకున్నాను. నువ్వులు చూసారా, తెల్ల నువ్వు పప్పు ఇది, నువ్వులు కాదు, నువ్వుల్లో పప్పు. నువ్వులు అంటే తెల్ల నువ్వులు ఇస్తారు, అవి కాదు, నువ్వులు పప్పులు ఇవి. చూడండి తెల్లగా చక్క సన్నగా బాగుంటాయి, ఇట్లా ఉంటాయి. ఇవి తీసుకోవాలి అడిగి, నువ్వులు అడగబాకండి, తెల్ల నువ్వులు ఇస్తారు. నా నువ్వులు అంటే నువ్వు పప్పు అని అడిగి తీసుకోండి అడిగేటప్పుడు. చక్కగా పప్పు చేసి నువ్వు అనమాట ఇది పొట్టు చేసి. ఇది శుభ్రం చేసుకొని ఇందులో ఏమి లేవు చూడండి ఎంత బాగున్నాయి చక్కగా. ఇట్లా ఉండే నువ్వులు తెచ్చుకోవాలి, రాళ్ళు ఇసుక లేకుండా శుభ్రం చేసుకొని ఇన్ని పక్కన పెట్టుకోవాలి. బెల్లం ఇదిగోండి, 200 నువ్వులకి 300 బెల్లం. బెల్లం చక్క పొడి కొట్టి వేసుకుందాం. ఇది మైదా అరకిలో చక్క జల్లించి పెట్టాను చూడండి. మైదాని చక్క జల్లెడ పట్టి అరకిలో మైదా పక్కన పెట్టుకున్నాను. కలిపిన తర్వాత అరగంట దాకా నానాలి. నానితే మెత్తగా చక్కగా బాగుంటుంది తినేటప్పుడు. మనం దీన్ని చక్కగా కలుపుకుందాం, ముద్ద చేసి పక్కన పెడదాం మూత వేసి. ఏం వేస్తాను చూడండి మీరు. ఇదిగోండి చిటికెడు ఉప్పు వేస్తున్నాను కదా, మరి చప్పగా ఉంటుంది కొద్దిగా ఉప్పు ఈ మైదాకి. కొంచెం పాలు, అదిగో చూడండి చాలు. ఇది కలుపుతాను చూడండి అట్లాగా ఏమేమి చేసి కలిపాను. చిన్న గ్లాసు, ఈ చిన్న గ్లాసు పాలు పోసా, తగినన్ని మళ్ళీ నీళ్ళు పోసుకోవాలి. వేసి శుభ్రం కలిపినాక అప్పుడు నీళ్ళు పోసి మళ్ళీ కలపాలి. ఇదంతా కలవాలి మొత్తం. పాలు పోసా కదా, అంతా కలిసిపోయినాక అప్పుడు నీళ్ళు పోసి మళ్ళీ కలుపుకోవాలి. ఇదిగోండి నీళ్ళు చూడండి, ఒక చిన్న గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను, తగినన్ని పోస్తా, చాలపోతే మళ్ళీ పోసుకుందాం. నీళ్ళే కదా, ఎందుకంటే వేసుకోవచ్చు సరిపోయేదాకా. గ్లాసు పోసేసా, పాలు గ్లాసు, నీళ్ళు గ్లాసు పోసా చిన్న గ్లాసుతో. చాలా మళ్ళీ కొంచెం పోసుకుని కలుపుకోవడమే, ఇంకేముంది, సరిపోయి ముద్ద అయ్యేదాకా. చూసారా చక్కగా ముద్ద బాగా కలిపేది, ఇట్లా కలిపేసాను. దీంట్లో మళ్ళీ కొంచెం నూనె పోసి కలపాలి. నూనె పోయాలి దీంట్లో, నూనె పోసి మళ్ళీ బాగా మదించాలి. మదించి అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేయాలి. బాగా నానుతుంది అప్పటికి. అదిగో నూనె పోసాను, మళ్ళీ కలుపుతా దీన్ని. అర కేజీ పిండి అనుకోండి, ఒక 100 గ్రాముల నూనెలాగా వేసుకోవాలి. కలిసినంత సేపు కొంచెం వేసి పిసుకుతూ ఉండాలి పిండి, అప్పుడు బాగా గొల్ల వస్తుంది, మెత్తగా ఉంటాయి బొబ్బట్లు. కలిపిన దాంట్లో మెత్తగానే వస్తుంది. బాగా కలపాలి పిండిని.
ఇట్లా కలుపుకోవాలి నీట్గా. మదిచ్చి పిండి బాగా కలిపితే గుల్ల వస్తుంది అనమాట. ఇదిగోండి పిండి ఈసారి అంత చక్కగా కలిపి అదిగో చక్కగా జారుగా నీట్గా ఉంది. బాగా నూనె వేసి మదాయిచ్చి కలిపా, పాలు పోసా, నీళ్లు పోసా, అన్నీ వేసి ఈ రకంగా అయింది ముద్ద. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం, ఒక అరగంట సేపు నానుతుంది. నానిన తర్వాత చేసుకుందాం. ఈలోపు నువ్వులు వేపుతా చూడండి. పక్కన పెట్టండి అమ్మ గిన్నె. నువ్వులు వేపుతాను చూడండి, చక్కగా దోరగా వేపుతా. వేపినాక మళ్ళీ పని చేస్తాను, అప్పుడు చూద్దాం. దోరగా వేగాలి నువ్వులు. వినపడుతుందన్నమాట. ఇప్పుడు ఎంత బాగా వేగుతున్నాయో చక్క రంగు, అదిగోండి దోర రంగు వస్తున్నాయి. ఇట్లా వేపుకోవాలి నువ్వులు చక్కగా దోర రంగు ఏరుకొని వేపిన తర్వాత వీటిని దించుకొని చూపిస్తాను మళ్ళీ. నా ఒక్క నిమిషం ఆగండి, చూస్తా ఉండండి. అట్లా చూడండి ఎంత బాగా వచ్చింది రంగు. అయిపోయి వచ్చింది, ఒక్క నిమిషం ఇంకా అయిపోయిందిలే. ఇప్పుడు నువ్వులు వేగిపోయినాయి, అదిగోండి దింపేద్దాం. పక్కన దింపుకుందాం నువ్వులు కిందకి. చూడండి ఎంత బాగా వేగినాయో జోరగా. సరే, వీటిని మనం రోట్లో పోసుకొని దంచాలి. ఇప్పుడు నువ్వులు రోట్లో బాగా అయ్యో ఎగిని దోరగా అవి రోట్లో పోసి వీటిని మనం చక్కగా బండతో దంచుకోవాలి. చూడండి కడిగి పెట్టి శుభ్రం తుడిసా కదా బండలు అయ్యి, అదిగోండి బండ ఇట్లా దంచుకోవాలి. మెత్తగా ముద్ద అవ్వాలి.
అమ్మమ్మ ఏం bobbatlu?
nuvvulabobbatlu, నువ్వుల సిమ్మిడితో బొబ్బట్లు చేస్తా.
ఉమ్, ఉమ్,
ఉగాది స్పెషల్
ఆ,
మనం చేసుకుంటాం కదా అది.
ఆ.
మెత్తగా అదిగోండి దీన్ని తీసేసుకుందాం. తీసుకొని బెల్లము యాలక్కలు వేసి దంచుకోవాలి. ఇది అయిపోయింది. ఇదిగోండి ముందు ఒక కాయ, ఇప్పుడు ఒక కాయ. ఇలా మెత్తగా నూరుకోవాలి బాగా. నూరుకుంటే ఇట్లాగా చక్క బెల్లంలో కలిసిపోద్ది అనమాట. ఇదిగోండి 4 యాలక్కాయలు రోట్లు వేస్తున్నాయి. ఇగో 4 కాయలు.
ముందు ఇది అంచుకుందాం, ఎందుకంటే బెల్లంలో పడితే నలగవు. ఇక్కడ నలిగేసుకో, మెత్త నలిగిపోయినాక బెల్లం వేస్తే బాగా నలుగుతాయి. అవి కూడా కలిసి నలుగుతాయి. ఇది కూడా నలుగుతాయి బాగా. 300 బెల్లం చెప్పా కదా మీకు, రెండు ముక్కలు వేసాను పైన. ఇంకా గడ్డ ఎంత వేస్తాను. ఒక వాయి మెత్త నలిగినాక కలిపి తీసి మళ్ళీ సరేసి మళ్ళీ దంపుతా. ఇది నలగాలి బాగా మెత్తగా. బెల్లం పిండిలో కలవాలి, నువ్వుల పిండిలో దంచాను కదా, దాంట్లో కలుపుకోవాలి. దీన్ని రెండు కలిసి దంచాలి మళ్ళీ నలిగినాక. నువ్వుల పొడి బెల్లంలో కలుపుతాకి అంతా అంతా ఒకసారి పట్ట చిన్న రోలు కాబట్టి ఈ 2-3 సార్లు చేసుకుంటున్నాను, ఒకసారి అవదాన్ని తుల్లిపోతుంది పైకి. ఈ పొడి బెల్లంలో కలుపుతున్నాను. మొత్తం ఇది మనం మెత్తగా కలిపి నూరుకోవాలి. బెల్లం పొడి రెండు కలవాలి బాగా. చూడండి దంపుతున్నాను. అంత దంపడం వరకే ఇక కోరటం గీరటం ఏం లేదు. బెల్లం చితగొట్టుకొని రోట్లో పోసి బెల్లం నువ్వులు అన్నీ ఉండలాగా ఇట్లా లేచిపోతుందని 2-3 సార్లు వేసే తర్వాత ఒకసారి అయిపోద్ది. రోలు చిన్నది కాదండి, అందుకని కొద్ది కొద్దిగా వేసి దంపుతున్నా. మొత్తం కలుపుతా తర్వాత. చూడండి అంతా తీసి ఇందులో పెడుతున్నాను. నూరిందంతా మొత్తం తీసుకొని చక్కగా మళ్ళీ మొత్తం కలుపుకొని కలుపుకొని మొత్తం అంతా నీట్గా అప్పుడు ఉండలు చేసుకోవాలి దీన్ని. చూడండి ఇట్లా అంతా కలుపుకోవాలి చక్కగా నీట్గా. దంచిన పొడి మొత్తం కలుపుకొని ఇట్లా చేసుకోవాలి. ఇదిగోండి నువ్వుల పొడి, నువ్వులు బెల్లం యాలకులు కలిపిన పొడి ఇది మొత్తం. సరే అంత బాగా అయిందా? దీన్ని చిన్న చిన్న ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఇట్లాగా ఇలా చుట్టుకోవాలి ఉండలు. చక్క బెల్లం పాకంలో నలిగింది కదా, నువ్వు నాడుకు మొత్తం కలిసి ఇలా పాకంలోకి వచ్చేస్తాయి. పాకం పట్ట అవసరంలా, పిండి పాకం వేసే అవసరం లేదు. ఇట్లా నూరుకున్నాను పాకంలోకి వస్తాయి. ఇక్కడ ఉండలు మెత్తగా నూరాలి మదాయించి, అప్పుడు పాకం దిగు బెల్లం నుంచి వస్తుంది. ఇదేం పడలే, బెల్లం నువ్వుల పొడి యాలకుల పొడి 3 రకాలు. ఇట్లా చక్కగా ఉండలు చేసుకొని నీట్గా పక్కన పెట్టు.
ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపా. ఇదిగోండి చూడండి. ఇప్పుడు దీన్ని మనం చక్కగా ఉండలు చేసుకోవాలి. ముద్ద దాన్ని సరిపడా ఉండ సరిపడి ఈ ఉండ చేసుకొని ఇట్లా ఉండ చేసుకొని ముద్ద చేసుకొని ఇట్లా పక్కన పెట్టుకున్నాం. అదిగో అలా ఉండలు చేసుకోవాలి. మైదా నాకు మదాయించాం కదా, ఇప్పుడు అరగంట క్రితం నానబెట్టాను కదా, చూసారుగా మీరు. ఇప్పుడు దాన్ని తీసి ఇట్లా చేస్తాను. చూడండి నెయ్యి ప్యాకెట్ చూడండి చింపిందిలో వాసన. ఇదిగోండి నెయ్యి చూసారా, నెయ్యి అదిగోండి. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా పోస్తాం మళ్ళీ. ఇదిగో చూడండి, ఇక చాలు. అది రెండు కలుపుకొని మనం కాలేటప్పుడు వేసుకుంటే కమ్మగా ఉంటాయి బొబ్బట్లు. రెండు కలిపి వేసుకోవాలి. ఇటు నెయ్యి అయినా కాదు, ఉట్టి నూనె కాదు, రెండు కలిపితేనే బాగుంటుంది. మన పెద్దలు అంటారు విన్నారా, ఆమాస నాడు అట్టుండేవా, పున్నం నాడు బూరేసావని. అందుకని ఆమాస నాడు ఇలాంటి పట్లు వేసుకోవాలి బొబ్బట్లు. ఎందుకంటే ఇది అట్టు కాదు, చక్క పిండి వంటలాగా ఉంటుంది, అట్టులాగా ఉంటుంది చూస్తాకి. ఇది శాస్త్రం, దాని ప్రకారం నడితే బొబ్బట్లు వండుకోవాలి కొత్త ఆమాస నాడు. దాన్నే ఉగాది పండుగ అంటారు. అమాస కదా, మనం అట్లాగే చేస్తున్నాం ఇప్పుడు, ఇది బొబ్బట్టు అని అట్లాగే వస్తుంది కదా, అందుకని ఇది స్పెషల్ ఉగాదికి. పాకం బట్టి శనగపప్పు రుబ్బి ఉడకబెట్టి వేసేది కాదు ఇది. నేను ఇట్లాగా చూసారుగా, నువ్వులు చక్కగా దోరగా వేపుకొని వాటిని చక్కగా దంచ మెత్తగా పొడిలాగా చేసేసాను. బెల్లం కూడా బాగా దాంట్లో కలిపేసా, పాకలాగా వచ్చింది. అవి ఉండలు చుడితే అది చూడండి అట్లా ఉండలు వచ్చి చక్కగా, ఏమి లేదు తడి తగలకుండా బెల్లము నువ్వులే. అట్లా శ్రమపడి చేసుకోవాలి కాసేపు, మరి శ్రమ పడిపోతే అవ్వదు, బాగా ఇసుక ఈ పని. అయినా దీంట్లో ప్రత్యేకత ఉంది, అందుకే అది చేశాను నేను కావాలని. అలా చేసుకుంటాం మేము, బాగా రుచిగా ఉంటుంది, తింటాకి బాగుంటాయి. ఇది తీసి ఇలాగా వేసుకోవాలి. మధ్యలో ఎక్కెళ్ళిపోయారు మళ్ళీ ఇంకా వెళ్ళచ్చు. చేస్తాను ఇంకా అంటే అది.
తిప్పుకుంటా కాల్చుకోవాలి ఇట్లా. సరే అలా ఉడుకుతుందో నువ్వు నేను రెండు కలిపి దీనికల్లా నూనె ఎక్కువ పడుతుంది. నూనెతోనే పిసుకుదా, నూనెతోనే కాల్చ. అంత లేదు. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో నూనె లేగుతా. బొబ్బట్టు, nuvvulabobbatlu ఇలా వేసుకోవాలి. అందుకని అట్లే కదా, బొబ్బట్టే కదా, మనం తిన్నట్టు ఉంటుంది, బొబ్బట్లు వేసినట్టు ఉంటుంది, అన్నీ కలిసి వస్తాయి. అందుకే ఇది వేసుకోవాలి ఆమాసనాడు. చూసారా నువ్వులు బొబ్బట్లు అంత చక్కగా రెడీ అయినాయో. ఈ నువ్వుల పిండితో బొబ్బట్లు, నువ్వు పప్పుతో నువ్వులు చక్కగా దోరగా ఏమి ఇందాక చూపించా మీకు. దంచి చేసిన బొబ్బట్లు ఇవి. ఇవి తింటే చాలా బాగుంటుంది. పొయ్యి మీద కాల్చాను, గ్యాస్ మీద వండలేదు, అంతా పొయ్యి మీద వంట అంత చూసారు మీరు కూడా ఇందాక వీడియోలో. ఇది చూస్తే చాలా రుచిగా ఉంటుంది తింటుంటే. దీని టేస్ట్ దీనిది తిని చూడండి ఒకసారి, మీరు కూడా చేసుకోండి.
ఒకటి.
నేను చేసినట్టు మీరు కూడా ఒకసారి చేసుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది తింటే. ఆ టేస్ట్ మీరు మళ్ళీ వదిలిపెట్టరు. కొత్త అమావాస్య పండగకి స్పెషల్ వంట మేము వండుకునే వంట ఇది. సరే ఇది ఊరికే చక్కగా ఇడిపోద్ది, మెత్తగా స్మూత్గా ఉంటుంది. చూడండి పిండి ఎలా ఉందో లోన, అదిగో పాకంలాగా చక్కగా సాగినట్టు ఇట్లా వస్తుంది. అది ఏగి చక్కగా అంతా చుట్టుపక్కల చదురుకుందిగా, అది అలా ఉంటుంది. ఎక్కువగానే ఉండదు, సమంగా ఉంటుంది, సరిపడ. చూడండి ఎంత బాగుంది తింటుంటే, ఎంత బాగుంది చూడండి. నువ్వుల టేస్ట్ మీకు తెలుసు కదా ఎంత బాగుంటుందో. చాలా చాలా రుచిగా ఉంది, ఎంతో బాగుంది.
మెత్తగా నోట్లో పెడితే ఊడిపోతుంది అంతే. అంత టేస్టీగా ఉందో తింటుంటే. మీరు ఒకసారి తప్పకుండా ఇట్లా ట్రై చేసి తిని చూడండి, మీకే తెలుస్తుంది ఇది ఎంత బాగుందో, మీరు అప్పుడు తెలుసుకుంటారు. చూడండి, మీకోసం ఎంత కష్టపడి మంచి వీడియో చేసి పెట్టా పండక్కి. ఈ వీడియోకి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సర్ప్రైజ్గా కామెంట్ పెట్టండి.